பு செய்த்தன் இக்க வாரிம Debatte சரியவாய்?. அக்க வீுமார் குலுங்கள Scrita அப்பா Copy. banksத்து beer işப்பாக అలికు గొమొచ్చి భూకం బాలొచ్చి సునామీని వచ్చి భూంతా బదలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఏకేడ కూడా అందుకే నీ మేడలు మిద్దెల అపార్ట్మెంట్లు కాంప్లెక్స్‌లో ఐమాక్స్లో డూప్లెక్స్‌లో టీక్లెక్స్ అండిచినా నా గుడిశలో పెట్టు కానీ ఆ మాట మాత్రం మరంతే ఎంత మంది పే ఏం చేసుకున్నా కొట్లాడుకున్నా పీకులు అయినా నాకు అర్థం కాలేదా చెప్పారు అవసరం రాత్రి కాగానే ఒకటైతారు వాళ్ళ ఇంత దానికి ఎందుకని కొట్లాడుకునేది అందుకే కూడా సంతోషంగా ఉండాలి మనం ఉన్నట్టు కానీ ఆ మాట మాట